నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
సో దేవి నవరాత్రుల్లో భాగంగా ఐదో రోజు సో ఇంటి ఆచారం ప్రకారం, ప్రాంతీయ ఆచారం ప్రకారం అమ్మవారిని వివిధ రూపాల్లో కొలుస్తూ ఉంటారు. ఇంట్లోనే సింపుల్గా పూజా విధానం ఐదో రోజు మనం ఎలా చేసుకుంటే బాగుంటుంది అంటారు? ఏ కష్టం ఉన్నా కూడా ఎలా అమ్మవారిని పూజించడం ద్వారా మనం బయటపడే అవకాశాలు ఉంటాయి గురుగారు?
ఖచ్చితంగా ఏదైతే మనకి దసరా నవరాత్రుల్లో ఈ దేవీ నవరాత్రులు ఉన్నాయో ఈ యొక్క చేసేటువంటి విధానం 9 రోజులు చేసేటువంటి విధానం అయితే ఉంటుంది. 10వ రోజున మనకి ఆ విజయదశమిగా మనం పరిగణనలో తీసుకొని చేస్తూ ఉంటాం. అది అన్ని రకాల దాంట్లో చేస్తూ ఉంటాం. కానీ ఈ దేవి నవరాత్రుల ప్రత్యేకత ఏంటంటే అందరూ కూడా పాటించవలసింది మందు తాగటం, పేకాట ఆడటం, జోదము, ఇంకేదైనా బెట్టింగ్స్ ఇలాంటివి ఉంటూ ఎఫ్ఐఆర్స్ పెట్టుకొని ఎక్కడికి వెళితే అక్కడికి విచ్చలవిడిగా వెళ్ళటం, ఇలాంటి తత్వాలు మానుకుంటే వారు ఈ 9 రోజులైనా పవిత్రంగా ఉంటే ఒక దీక్ష, ఈ దీక్ష తీసుకున్నట్టుగా 11 రోజుల దీక్ష ఉంటుంది. ఈ 11 రోజులు దీక్షగా కనుక కొనసాగిస్తే వారి లైఫ్ అనేది, వారి జీవితం అనేది ఖచ్చితంగా స్వస్థశ్యామలం అయిపోతుంది. ఖచ్చితంగా కావాలంటే రాసి పెట్టుకోవచ్చు, వైట్ పేపర్ మీద గట్టిగా రాసి పెట్టుకోవచ్చు, ఎవరు సంతకం వాళ్ళే పెట్టుకొని. అయితే ఈ 11 రోజులు చేసేటువంటి విధానం ఏదైతే ఉందో ఖచ్చితంగా దీక్షలా ఉండాలి. ఎలాంటి జోలు వెళ్ళకూడదు, పవిత్రంగానే ఉండాలి. అమ్మవారిని కొలవండి, కొలవపోండి, పూజించండి, ఉంచకపోండి. మీకంటూ ఒక నినాదం ఉండాలి, ఒక కోరిక ఉండాలి, ఒక గోల్ ఉండాలి. ఆ గోల్తో కనుక మీరు 11 రోజులు దీక్ష తీస్తే ఏ అమ్మవారిని కొలిసినా కొలపోయినా, గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా, ఇంట్లో కొలిసినా కొలకపోయినా సరే ఆ దీక్ష అనేది కొనసాగిస్తే కనుక ఖచ్చితంగా వారు అనుకున్న గోల్కి రీచ్ అవుతారు. వాళ్ళకి పితృదోషాలు ఉన్నా, కాలసర్పదోషం, నాగదోషం ఉన్నా, కుజదోషాలు లాంటివి ఉన్నా, లేకపోతే ఇంకా ఏమైనా దోషాలు ఉన్నా, వారికి హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్, వసింగం లాంటివి ఏమైనా జరిగినా కూడా వారు ఖచ్చితంగా సాధించగలుగుతారు. అదే అమ్మవారి యొక్క అనుగ్రహం అంటారు. అయితే ఈ 5వ రోజున, ఇక దేవి నవరాత్రుల్లో 5వ రోజు, ఈ 5వ రోజున శ్రీ మహాలక్ష్మీదేవి అవతారం అనేది మన ప్రాంతాల ప్రకారంగా అది ఆ రోజు ఖచ్చితంగా అందరూ వేస్తారు. ఎందుకంటే ఆ రోజు శుక్రవారం చవితి కూడా వస్తుంది కాబట్టి చవితి రోజున లక్ష్మీ అమ్మవారి అవతారం వేయరు. కానీ ఇక్కడ చవితి వస్తుంది తప్పదు. ఇక ఆ రోజు శుక్రవారం కాబట్టి లక్ష్మీ మాత అమ్మవారి అవతారం అనేది శుక్రవారం రోజున వేయటం అనేది కొనసాగిస్తారనమాట. అది అయితే ఈ లక్ష్మీదేవిని కొలిసేటువంటి విధానం ఏంటి, ఈ లక్ష్మీ అమ్మవారిని కొలిసే విధానం ఏమిటి, ఎలాగా అంటే గనక ఈ లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైనవి ఏంటి అంటే గనక అరిసెలు. అందరూ అనుకుంటారు బెల్లంతో కూడినటువంటి పదార్థాలు, చక్కెర పొంగలి అనుకుంటారు. కాదు, లక్ష్మీదేవికి ఇష్టమైన అరిసెలు. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారు ఎక్కడుంటారు?
మన కలియుగంలో విష్ణువుతో పాటు లక్ష్మీ అమ్మవారు ఉంటారు కదా, ఆయన ఏం చేస్తాడంటే లడ్డూలు అరిసెలు వాళ్ళకి పెడుతూ ఉంటాడు. కాబట్టి వాళ్ళకి ఇష్టమైనవి శనగపిండితో చేసినటువంటి పదార్థాలు, బియ్యం పిండితో చేసినటువంటి తీపి పదార్థాలు. అవి ఏంటంటే అరిసెలు, దాంతోపాటు లడ్డూలు. ఈ లడ్డూలు అరిసెలు అనేది నైవేద్యం పెట్టాలి. ఇది ముఖ్యమైనటువంటి విషయం. ఇది ప్రతి ఒక్కరు కూడా పెట్టాలి. ఇకపోతే వారికి మరొకటి ఉంది, శనగలతో చూసినటువంటి గుగ్గిళ్ళు, గుగ్గిళ్ళు గుడాలు అంటారు. అవన్నీ కూడా లక్ష్మీ అమ్మవారికి ఇష్టం. వీటితో పాటు మరొకటి ఉంది, పెసలు. ఈ పచ్చ పెసలు తీసుకొచ్చి రేత్రిపూట నానపెట్టి ఉదయాన్నే వాటిని గుడాలుగా వండేసి ఆ ఒక గుడాల్ని బెల్లం కలిపి అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. ఇది చాలా సీక్రెట్. ఇది ఒక 60,000 రూపాయల రెమెడీ అనుకోవచ్చు. అయితే ఈ నవరాత్రుల్లో ఎవరైతే అప్పులు ఇచ్చి ఉంటారో అవి వసూలు చేసుకోవాలి. అవి మనం అడుగుతుంటే గొడవలు అయితే ఉంటాయి. ఈ లక్ష్మీ అమ్మవారికి చెప్పేసి నైవేద్యం పెడితే ఆటోమేటిక్గా అప్పులు అనేది వచ్చేస్తాయి. ఎక్కడైనా ఆస్తులు తగాదాలు, గొడవలు, కొట్లాట్లు, ఇడ్లు పంచుకోవాలి, ఆస్తులు పంచుకోవాలి, అన్నదమ్ముల మధ్యన విభేదం, భార్యాభర్తల మధ్యన సంకేత భావం లేకపోవటం, ఇవన్నీ కూడా శుక్రవారం రోజున చేసేటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అందరూ అనుకుంటారు లక్ష్మీమాత అంటే నోట్ల కట్టలు, డబ్బులు వచ్చేస్తాయి, రిజర్వ్ బ్యాంక్ నుంచి డైరెక్ట్ నా ఇంటికి డబ్బులు రావాలనుకుంటారు. అమ్మవారు అంటే అది కాదు. ఇంట్లో సుఖంగా ఉండడం, ఇంట్లో ప్రశాంతంగా ఉండడం, ఇలా ఉంటేనే అమ్మవారు వస్తారు కదా. అమ్మవారు ఒక్కరే రారు, గుర్తుపెట్టుకోవాలి అందరం కూడా. లక్ష్మీ అమ్మవారికి భయం, ఒక్కరే రారు. కాబట్టే అష్టలక్ష్ములు అంటారు. అష్టలక్ష్మి అంటే ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, వీరందరూ ఉన్న దగ్గరే లక్ష్మీ అమ్మవారు ఉంటారు. కానీ వాళ్ళందరినీ వదిలిపెట్టేసి ఓన్లీ నా డబ్బే కావాలని చెప్పి లక్ష్మీ అమ్మవారినే పూజిస్తూ ఉంటారనమాట. అది కాదు. లక్ష్మీ అమ్మవారి ప్రతిరూపం, లక్ష్మీ అమ్మవారి ప్రత్యేకత ఏమిటంటే ఎక్కడైతే ప్రశాంతంగా ఉంటుందో అక్కడ లక్ష్మీ అమ్మవారు ఉంటారు. ఉదయాన్నే లేచి బ్రాహ్మీ ముహూర్తం అంటే 2:30 నుంచి, శుక్రవారం రోజున 2:30 నుంచి 3:40 వరకు బ్రాహ్మీ ముహూర్తం అంటారు. ఈ బ్రాహ్మీ ముహూర్తంలోనే తలస్నానం చేయొచ్చు. అందరూ అనుకుంటారు శుక్రవారం తలస్నానం చేయకూడదు, బ్రహ్మాండం చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. తలస్నానం చేసి ఆ తలకి కొంచెము ఏదైనా కొబ్బరి నూనె, ఆముదమో, లేదా కిరోసినో ఏదో ఒకటి కొంచెం ఒక చుక్కన తలమేం పెట్టుకుంటే సరిపోతుంది. అయితే స్నానం చేయకుండా ఉండకూడదు. ఆ తర్వాత పొట్టు వస్త్రాలు ధరించాలి ఆ రోజున, శుక్రవారం కాబట్టి. ఎప్పుడు కట్టుకున్నటువంటి వస్త్రాలు అంటే పట్టు వస్త్రాలు, కట్టుకున్నటువంటి వస్త్రాలు అంటే కొత్తవి అని అర్థం. ఈ కొత్త వస్త్రాలు ధరించితే శుక్రవారం అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరొకటి, అలానే పంట భూములు ఏదైతే అమ్మవారికి నైవేద్యం పెట్టినటువంటి ప్రసాదం ఏదైతే ఉందో అది పంట భూముల్లో, పొలాల్లో చల్లాలి, చాలా మంచి జరుగుతుంది. అయితే ఈ రోజున ఏదైతే గుడాలు గుగ్గిళ్ళు అంటారో అవి కూడా తీసుకెళ్లి చల్లొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆ రోజున పెట్టేటువంటి నైవేద్యంలో ఒకటి యాపోత ప్రసాదం కూడా పెట్టొచ్చు. అంటే లక్ష్మీ అమ్మవారు మరో స్వరూపం ఏంటంటే వేప చెట్టు.
ఈ వేప చెట్టు నుంచి చిగురు నుంచి తీసింది పెట్టొచ్చు. ఆ రోజున బ్రష్ చేసుకునేది కూడా వేప పుల్ల ఉంటుంది కదా, వేప దంటు, అలాంటి వాటితో బ్రష్ చేసుకుంటే కూడా చాలా మంచిది. విశ్వాకుతో కూడా ఆ రోజున బ్రష్ చేసుకోవచ్చు శుక్రవారం రోజున, చాలా మంచిది. ప్రకృతికి సంబంధించినటువంటి వాటిలో బ్రష్ చేసుకుంటే చాలా మంచిది. అలానే కరివేపాకుతో కూడా బ్రష్ చేసుకోవచ్చు, కరివేపాకు దంటుతో కూడా బ్రష్ చేసుకోవచ్చు ఆ రోజున. ఆ తర్వాత ఈ శుక్రవారం రోజున అమ్మవారిది ఏదైతే ఉందో ఇలాంటి నైవేద్యం పెట్టుకొని కులదైవం ఇంట్లోనే కొలుచుకోవచ్చు. ఏ అమ్మవారి రూపానికైనా లక్ష్మీ అమ్మవారి ఫోటో తీసుకెళ్ళైనా కొలుచుకోవచ్చు. ఈ ఫోటోనే ఉండాలి, 8 కుండలతో డబ్బులు ఇలా పోస్తూ ఉండాలి, ఏనుగులు ఇలా తొండ పైకెత్తుండాలి, పక్కన చెరుకులు ఉండాలి కరెక్ట్గా అనేదానికి ఏం అవసరం. ఎలాంటి లక్ష్మీదేవి ఉన్నా కొలుచుకోవచ్చు. కాకపోతే నిలబడి ఉన్న లక్ష్మీదేవిని కొలవకూడదు. అంటే స్థిరంగా ఉన్నది కాబట్టి నిలబడి ఉన్న లక్ష్మీదేవిని కొలవకూడదు. మరొకటి గజ్జలతో ఉన్నటువంటి లక్ష్మీదేవిని కొలవకూడదు. ఈ రెండు పాటిస్తే సరిపోతుంది. లక్ష్మీ అమ్మవారికి ఒక్కసారి పసుపు, గంధం, కుంకుమ పెట్టామా ఇక స్థావరమే అక్కడే ఉండిపోద్ది. కాబట్టి ఆ లక్ష్మికి నచ్చేటువంటి విషయం ఏంటంటే, లక్ష్మి అంటే ఏంటి మీ ఇంటి పక్కన ఉన్నట్టు చెప్తున్నారు అనుకుంటారేమో, అంటే అమ్మవారి ప్రేమ ఎక్కువైతే అలానే పిలుచుకుంటూ ఉంటారన్నమాట. అయితే ఈ లక్ష్మీ అమ్మవారి ఏదైతే ఉన్నదో ఈ ప్రతిమ తీసుకొని ఎలాంటిదని కొలుచుకోవచ్చు. ఆవిడకి ఇష్టమైనటువంటి ఏంటి అంటే ముగ్గు వేయటం, ఇంట్లో ఇంటి ముందు కానీ ఇంట్లో కానీ ముగ్గు వేయటం, సాంబ్రాణి పొగ ఆవిడకి చాలా ఇష్టం. సాంబ్రాణి ధూపు అంటారు అనమాట. ఈ ధూపు ఎందుకు ఆవిడకి ఇష్టం అంటే ఆవిడ భయస్తురాలు కాబట్టి ఆవిడకి ఇంట్లో ఏదైనా నెగిటివిటీ, పిల్లలు ఏడుస్తున్నా అంటే కొడతారేమో ఆ మాట అంటేనే, పిల్లలు ఏడిచిన రూపిన అలాంటి ఏడుపులన్నా, పెద్దవాళ్ళు మూలుగుతున్నా, లేదు ఏదన్నా చికాకులు పరాకులుండి ఇంట్లో అంట్లు పగులుతున్నా, మొగుడిని కొట్టేటువంటి భార్యలు అంటే చీపులు కట్టలు తిరగేస్తుంటారే, ఇలాంటి వాళ్ళు ఉన్నా కూడా ఆవిడ రాదు. కాబట్టి పవిత్రంగా ఉండి, శాంతంగా ఉండి, భార్య కోపం లేకుండా ఉండి, భర్తకి చికాకు లేకుండా ఉండి, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా అవే పోతాయి అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారింట్లో లక్ష్మి కొలువై ఉంటుంది. కాబట్టి అలాగా ఆహ్లాదకరంగా శుక్రవారం ఒక్కరోజున పాటించినట్టయితే అసలు నన్ను అడిగితే మౌనవ్రతం పాటించమని చెబుతాను, అసలు ఏ గొడవ ఉండదు. ఆ రోజు కనుక ఉదయం బ్రాహ్మీ ముహూర్తం నుంచి సాయంత్రం చంద్రుడు ఉదయించేటువంటి వరకు కూడా వారు ఎవరైనా ఎక్కువగా నోరు ఆగలేనటువంటి వారు ఎవరైనా ఉంటే మౌనవ్రతం పాటిస్తే ఆరోగ్య సమస్యలు కూడా తీరిపోతాయి. అలాగ కొలుచుకుంటే కనుక ఆ లక్ష్మీ అమ్మవారు వినాయక స్వామి వారిని ఒక పక్కన, అలానే కుబేర స్వామి వారిని మరో పక్కన ఉంచుకొని, వారు ఒక మంచి వాహనం ఉంటుంది వారికి, రథం ఉంటుంది అనమాట. నెమలి రథం అంటారు. అంటే గరుత్మంతుని యొక్క స్వరూపంగా ఉండేది నెమలి. ఈ నెమలి వాహనం మీద ఆ రోజున ఈ నవరాత్రుల్లో ఆ బ్రాహ్మీ ముహూర్తం నుంచి సాయంత్రం సాయం సంధ్య వేళలోపు ఎప్పుడైనా సరే ఇలాంటి ఇల్లు ఎక్కడున్నాయా అని వెతుకుతూ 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 ఒకే దగ్గర కూలబడిపోతుంటారు అన్నమాట వాళ్ళు. ఆ వాహనంలో నెమలి వాహనం మీద వచ్చేటువంటి వారు వీరి ముగ్గురు వస్తారు. కాబట్టి చెరుకు రసాలు తీసుకొని, లేకపోతే చెరుకు గడ తీసుకొని, కుండలతో డబ్బులు తీసుకొని రారు వారు. ప్రతిమా ఫోటోలు మాత్రమే అలా సృష్టించి ఉంటాయి. కాబట్టి అష్టలక్ష్మి అంటే ఆ ఒకే దగ్గర ఉన్నటువంటి అష్టలక్ష్మి ఫోటోలు అలా ఉండదు. అలా అష్టలక్ష్మి పూజ చేస్తే ఏ లక్ష్మి రావాలో అర్థం కాక ఏ లక్ష్మి రావాలో కన్ఫ్యూజ్ అయ్యి అలా ఉండిపోద్ది. మీరు చేసే పూజ ఏ లక్ష్మికి వెళ్తుందో తెలియట్లేదు. కాబట్టి అలా కాకుండా ఈ విధంగా చేసుకొని ఈ విధంగా నైవేద్యం పెట్టుకుంటూ నేను చెప్పేటువంటిది పేదవారైనా ఉన్నవారైనా చేసుకోవచ్చు. లేదు అంటారా, అష్టలక్ష్మి వ్రతం అని ఉంటుంది. అష్టలక్ష్మి వ్రతం కూడా నోచుకోవచ్చు, బొమ్మల కొలువులు కొలుచుకోవచ్చు. ఆ రోజున మరొక ప్రత్యేకత ఏంటంటే ఎవరికైనా దానం చేయొచ్చు. ఏం దానం చేయాలి? మనం పెట్టినటువంటి నైవేద్యం నలుగురికి దానం చేయొచ్చు. ఇంకా ఏదైనా ఆలయానికి వెళ్తే కనుక ముడుపులు, ఏదైనా మీకు ప్రేమ పూర్తిగా ముడుపులు ఉంటాయి. ఎలాంటి వారు కట్టాలి, విదేశీయానికి వెళ్ళాలి, అక్కడ సాధించుకోవాలి, సంపాదించాలి, యూనివర్సిటీలో సీట్ కావాలి అనుకున్న వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఆ రోజున కొలుచుకొని అమ్మవారిని తలుచుకొని లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో కానీ, లేదా మీకు సమీప దూరంలో ఎక్కడైనా ఆలయాలు ఉంటే అక్కడ మొక్కుబడి ఉంటే కనుక మొక్కుబడి ఈ రకంగా ముడుపు కట్టుకుంటే కనుక ఖచ్చితంగా వాళ్ళ కోరిక తీరుతుంది. గ్రహాల నుంచి వచ్చే దోషాలు పటాపంచలైపోతాయి. గ్రహాలన్నీ కూడా సానుకూలంగా అనుకూలంగా మారుతాయి. ముఖ్యంగా ఆ ఇంట్లో ప్రశాంతత ఉండాలంటే ధూపం వేయండి. గుగ్గిలం సాంబ్రాణితో కలిపి ధూపం వేస్తే ఆ ఇంట్లో ప్రశాంతత ఏర్పడుతుంది. కాబట్టి ఆ ఇంట్లో లక్ష్మి కొలువై ఉంటుంది. అష్టలక్ష్మిని తీసుకొని కొలువై ఉంటుంది. ఈ విధంగా చేయాలి. అంతేగాని ఏదో చేసేస్తే లక్ష్మీదేవి అయిపోతుందని మాత్రం నాకు చెప్పిన పురాణాలు అయితే లేవు. ఇక ఎవరు వ్యత్యాసాలు చదివారా, వారు చెప్పిన పురాణాలు ఏమున్నాయో నాకు తెలియదు. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది, ఆ విధంగా చేస్తే లక్ష్మీదేవి వస్తుంది. కాబట్టి ఇలా చేసుకుంటే అప్పులు వస్తే అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. మరొకటి, లక్ష్మీదేవిని ఆరాధించాలంటే మరొకటి ఉంది. పసుపు కలర్ వస్త్రాలు, శారీ కావచ్చు, బ్లౌజ్ పీసెస్ కావచ్చు, అలాంటి పసుపు కలర్ ఉన్నటువంటి వస్త్రాలు, ఎల్లో కలర్లో వస్త్రాలు ఏవైతే ఉంటాయో అమ్మవారికి నైవేద్యం పెట్టొచ్చు. ఎల్లో కలర్ గాజులు, ఎల్లో కలర్ పసుపు కలర్ ఉన్నటువంటి ఏదైతే ఉందో అమ్మవారికి నైవేద్యం పెట్టొచ్చు. పెళ్లి కానటువంటి వారు ఎవరైనా ఉంటే అమ్మవారి దగ్గర మనకి ఇవి ఉంటాయి కదా పసుపు కొమ్ములు, ఒక 11 పసుపు కొమ్ములు అమ్మవారి దగ్గర పెట్టి మరుసటి రోజు నుంచి ఆ పసుపు కొమ్ములతో పౌడర్ కొట్టి మన వంటలో వాడుకున్నట్టయితే అవి అయిపోయేలోపు సంబంధాలు కుదురుతాయి. ఇది రాసి పెట్టుకోవచ్చు. ఇది కూడా ఒక 60,000 రూపాయలు పరిహారం రెమెడీ. అయితే ఈ నవరాత్రుల్లో ఈ 5వ రోజున మహాలక్ష్మీదేవి అవతారంతో ఉన్నటువంటి అమ్మవారిని కొలిసే విధానం ఈ రకంగా కొలుచుకొని ఇదే రకంగా చేసుకుంటే గనక ఆ పసుపు కొమ్ములు ప్రతిరోజు వాడుకున్నట్లయితే ఒక కొమ్ము ఒక రోజు వాడరుగా, ఆ పసుపు కొమ్ములు 11 40 రోజులు వస్తుంది. ఆ 40 రోజుల లోపు ఖచ్చితంగా సంబంధం కుదురుతుంది. వీరికి ఎలాంటి దోషాలున్నా కూడా అవన్నీ కొంతవరకు ఆగి సంబంధాలు కుదురుతాయి. ఇక చేసుకోకపోతే వాళ్ళ అదృష్టం, నేనేం చేయలేను. అయితే మొదటి పెళ్లికి మాత్రమే నేను చెప్తా, ఇంకా రెండో పెళ్లి మూడో పెళ్లి నాకు సంబంధం లేదు. అయితే ఈ విధంగా చేసుకుంటే అదృష్టం అనేది వరిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అర్థమైంది అనుకుంటున్నా. ఈ విధంగా కొలుచుకుంటే సరిపోతుంది. ఎక్కడో వీడియోలు ఉన్నాయి, నేను ఎక్కడో పేజీలో చూశాను, నేను ఆ విధంగా చేస్తే నా లక్ష్యం వారు వస్తారేమో అనుకుంటే అవన్నీ మేకప్ వరకే, కానీ వారికి బాధలు ఉంటాయి, వారికి కష్టాలు ఉంటాయి, కానీ ఇంటికి లక్ష్మి రాదు. కాబట్టి మీరు ఈ విధంగా చేసుకుని ఖచ్చితంగా లక్ష్మీదేవి వస్తుంది. తులసి ఆ రోజున లక్ష్మీ నరసింహవారి ఆలయంలో, విష్ణు ఆలయంలో గనక తులసిని సమర్పించుకుంటే, తులసి మాతని ఎవరైతే ఉన్నారో ఆ తులసిని కనుక వారికి సమర్పిస్తే ఖచ్చితంగా వారి ఇంట్లో వెళ్ళేటప్పుడు లక్ష్మీ అమ్మవారిని తీసుకుని వెళ్తారు. కాబట్టి ఇది కూడా మంచి సీక్రెట్. కాబట్టి ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది.
ఓవరాల్గా ఐదో రోజు పూజా విధానం ఏ విధంగా ఉండాలి, అమ్మవారిని ఏ విధంగా ఆరాధించాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.